చాలా మందికి అసౌకర్యంగా ఉంటుంది. ఈరోజు చాలా మంది వాహనదారులు, వ్యాపార వర్గాలు వీళ్ళందరికీ కూడా కొంత అసౌకర్యంగా ఉన్నా మమ్మల్ని మన్నించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు దేశం దేశానికి అన్నం పెట్టే రైతులు ఈరోజు మట్టిలో కలిసిపోతా ఉన్నారు. కనీసం పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక మరి ఈరోజు మరి ఎరువుల రేట్లు పెరిగి మరి ఏమాత్రం కూడా మరి రైతుకు ఈరోజు గిట్టుబాటు ధరటువంటి పరిస్థితి ఈరోజు ఉంది దేశంలో. అందుకోసమనే గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతాంగం పోరాడుతూ ఉన్నా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ పార్టీ ఏం మాత్రం కూడా రైతాంగ సమస్యలు పట్టించుకోవడంలా. ఈరోజు అన్నదాత, మట్టిని నమ్ముకున్న అన్నదాత మట్టిలో కలిసిపోతా ఉన్నాడు. ఈ రోజు ఈ పది సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా రైతు ఆత్మహత్యలు దాదాపు లక్ష వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ రోజు ఉద్యోగస్తులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారా? రాజకీయ నాయకులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారా? ఎందుకు ఈరోజు రైతు ఆత్మహత్య చేసుకుంటున్నారని ఒక్కసారి మరి ఆలోచించమని నేను అడుగుతా ఉన్నా. రైతాంగం ఈ రోజు సంక్షోభంలో ఉంది దేశవ్యాప్తంగా. స్వామినాథన్ డాక్టర్ స్వామినాథన్ కమిషన్ చెప్పింది, ఈ రోజు దేశంలో భారతదేశంలో రైతాంగం బాగుపడాలంటే ఖచ్చితంగా పెట్టుబడికి ఫిఫ్టీ పర్సెంట్ మరి ప్రభుత్వం రాయితీ కల్పించి ఎరువు ధరలు తగ్గించి మరి ప్రభుత్వం ఆదుకుంటే ఈ దేశంలో రైతాంగం బాగుపడుతుంది, మరి రైతుల కష్టాలు పోతాయి, మన వ్యవసాయం బాగుపడుతుందని స్వామినాథన్ కమిషన్ చెప్పింది. గతంలో కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పుడున్న బీజేపీ పార్టీ కానీ ఏమాత్రం స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్లో ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసిన ఫలితంగానే ఈ రోజు మూడు నల్ల చట్టాల కోసం రెండు సంవత్సరాల కింద మనకందరూ తెలుసు, నల్ల చట్టాలు రద్దు చేయాలని యావత్ భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఊవెత్తున ఉద్యమం పోరాటం ఊవెత్తున లేచింది. ఊవెత్తున లేచి ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో అనేక రాష్ట్రాలు ఢిల్లీ మొత్తం చుట్టుపక్కల చుట్టుముట్టి ఖబర్దార్ నరేంద్ర మోడీ నల్ల చట్టాలు రద్దు చేస్తావా లేదని అడిగితే నెల కాదు రెండు నెలలు కాదు చూశారు, ఎన్ని రోజులు ఉంటారో చూస్తామని. రైతు ఓపిక లేదు, రైతు ఓపిక లేని వాడు లేచిపోతాడని చూశారు. కానీ నెల రెండు నెలలు సంవత్సరం పదమూడు నెలల పాటు మొత్తం ఢిల్లీ నగరాన్ని చుట్టుముట్టి నల్ల చట్టాలు రద్దు అయ్యేంత వరకు పోరాడిన చరిత్ర మన రైతాంగానికి ఉంది. అందుకోసమనే ఖబర్దార్ నరేంద్ర మోడీ మేము చెప్పదలుచుకున్నాం, ఈ రోజు వామపక్ష రైతు సంఘాలు మాత్రమే కాదు, భారతదేశ వ్యాప్తంగా రెండు వందల ముప్పై సంఘాలు ఏకమై మొత్తం ఈ యొక్క దేశంలో ఉన్న రైతాంగ సమస్యల మీద ఢిల్లీలో పోరాడుతున్నాం.
మా పోరాటానికి సమస్యలకు పరిష్కారం చూపుతావా లేకపోతే గడ్డు దిగిపోతావా అనే విధంగా ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా ఈ రోజు బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ బంద్ గతంలో మాదిరి కాదు, ఏదో రైతులు మాత్రమే చేయడం కాదు. ఈ రోజు అసంఘటిత రంగ కార్మికులు కానీ, అదేవిధంగా యువజనులు, విద్యార్థులు, ఇంకా అనేక మంది వ్యవసాయ కూలీలు కూడా ఈ సమ్మెకు మద్దతు ఇచ్చి పెద్ద ఎత్తున ఈ యొక్క సమ్మెలో, ఈ బంద్లో పాల్గొంటా ఉన్నారు. ఈ రోజు వ్యవసాయ ఉపాధి ఉపాధి హామీ చట్టాన్ని ప్రభుత్వం నిర్వీర్యం చేస్తా ఉంది. గతంలో మాదిరి కాదు, ఇప్పుడు చాలా పని పెడతా ఉన్నారు. కూలీ మాత్రం నామమాత్రంగా ఇస్తా ఉన్నారు. ఈ రోజు ఆరు వందల రూపాయలు డిమాండ్ చేస్తున్నాం సంఘంగా, మూడు వందల రూపాయలు కూడా పడడం లేదు. అదేవిధంగా కార్మిక చట్టాలు నలభై నాలుగు చట్టాల్ని బ్రిటిష్ గవర్నమెంట్ లో మనం పోరాడి సాధించుకుంటే ఈ రోజు నాలుగు కోట్లుగా మార్చి మరి చట్టాలు నిర్వీర్యం చేసి.